Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో ప్రస్తుతం నాలుగో వారానికి సంబంధించి ఆరుగురు నామినేషన్స్లోకి వచ్చారు. అయితే ఒక్కొక్క కంటెస్టెంట్ యొక్క గ్రాఫు రోజు రోజుకి మారిపోతుందనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగిందని ఒక్కసారి పరిశీలిస్తే అందరికంటే ముందంజలో నాబిల్ ముప్పై శాతం ఓటింగ్తో మొదటి స్థానంలో కొనసాగుతున్నాడు. నిజంగా నాబిల్ తన గేమ్ చాలా పర్ఫెక్ట్గా చాలా క్లారిటీతో ఆడుతున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే నాబిల్ ఆట తీరు నచ్చి అందరూ కూడా నాబిల్కి ఓటింగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక రెండవ స్థానంలో ప్రేరణ పదహారు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. ప్రేరణ కూడా గేమ్ చాలా బాగా ఆడుతుంది. ఇక మూడవ స్థానంలో మణికంఠ సింపతి స్టార్ అంటున్నారు ఈయన్ని. ఇక ఈయనకి పదహారు శాతం ఓటింగ్ అనేది జరిగింది. ఇక నాలుగవ స్థానంలో ఓం ఆదిత్య కూడా పదిహేను శాతం ఓటింగ్ అనేది జరుగుతుంది. ఇక చివరి రెండు స్థానాల్లో పృథ్వీరాజ్ అలాగే సోనియా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా కొనసాగుతున్నారు డేంజర్ జోన్లో. ఇక పృథ్వీరాజ్కి పది శాతం ఓటింగ్ కొనసాగుతుండగా సోనియాకి పది శాతం ఓటింగ్ అనేది కొనసాగుతుంది. నాకు తెలిసి వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి ఈ వారం సోనియా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతుందనే చెప్పాలి. ఈమెకి ఎందుకింత నెగిటివ్ వచ్చింది అంటే ఈమె మాటల వల్ల, అలాగే ఓన్లీ నిఖిల్ పృథ్వీతో ఫ్రెండ్షిప్ తప్ప ఇంకెవ్వరితోని కూడా మింగిల్ అవ్వడానికి చూడదు. అందుకే ఆడియన్స్కి నచ్చలేదు. అర్జెంటుగా సోనియా ఎప్పుడు నామినేషన్లోకి వస్తే అప్పుడు ఎలిమినేషన్ చేద్దామని వెయిటింగ్ చేశారు. ఎట్టకేలకు ఆడియన్స్ కల నెరవేరింది. ఏదేమైనా సరే ఈ వారం సోనియా అయితే ఎలిమినేట్ అయిపోతుందనే చెప్పాలి. ఒక సైడ్ నుంచి ఆర్జీవి తనను ప్రమోషన్ చేస్తున్నారు. ఏదేమైనా సరే మరి చూడాలి. ఒకవేళ బిగ్ బాస్ సేవ్ చేస్తే తప్ప సోనియా అనేది సేవ్ అవ్వదని చెప్పాలి. మరి మీరేమంటారు? ఈ వారం నిజంగా సోనియాని పంపిస్తారని అనుకుంటున్నారేంటి అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.